ఉదయకాల ప్రార్ధనmorningprayer. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ యేసయ్య, మీ యొక్క ప్రశస్తమైన శ్రేష్టమైన ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్య, మేము నిన్నటి వారమే కాని తండ్రి, నీ కృప చొప్పున సజీవముగా ఉండి ఈ క్షణమున నీ నామములో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ సూర్యోదయము మొదలుకొని యేసయ్య సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి నడిపించండి తండ్రి. మా ప్రయాణాలలో దేవా మాకంటే ముందుగా మీ దేవదూతలను నడిపించండి తండ్రి. ఏ అపాయము ఏ ఆటంకము లేకుండా క్షేమముగా గమ్యానికి చేరులాగున సహాయము చేయండి దేవా. యేసయ్య, మా ఆలోచనల్లో తోడై ఉండండి, మా తలంపులలో తోడై ఉండండి యేసయ్య. మేము ఎక్కడ మాట్లాడినా దేవా నీ నామానికి మహిమకరముగా ఉండే విధముగా జీవించలాగున సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, యెషయా గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు తండ్రి. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. అవును యేసయ్య తండ్రి, మా మనస్సు లోకం మీద మరే పని మీద అయినా ఎక్కువగా ఆశపడినట్లయితే తండ్రి, శాంతి లేని, నెమ్మది లేని, సమాధానము లేని, గలిబిలి లేని మనస్సు మేము కలిగి ఉంటాము. దాని వలన మాకు అనారోగ్యము కూడా వస్తుంది. యేసయ్య తండ్రి, నీ యందు మేము విశ్వాసంతో నీ మీద మా మనస్సు ఆనుకొనినట్లయితే దేవా, మమ్మల్ని పూర్ణ శాంతి గల వారిగా కాపాడుతానని నీ వాగ్దానము చేత మాట్లాడావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మాకు సమాధానము స్థిరపరిచే దేవుడవుగా ఉన్నావు తండ్రి. స్తోత్రాలు యేసయ్య. మా పక్షమున ఉండి మా పనులన్నింటినీ సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. దేవా, మా యొక్క త్రోవలను కూడా సరళము చేయగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు వందనాలు యేసయ్య. తండ్రి, మా మనస్సు గలిబిలితో, ఆందోళనతో, టెన్షన్స్తో ఉన్నప్పుడు దేవా, నీ వాక్యము చదివి మా హృదయము, మా మనస్సు నీ పైన కేంద్రీకరించి నీ నామములో ప్రార్థించినప్పుడు తండ్రి, మాకు పూర్ణ శాంతి దయచేయగలవు, పూర్ణ సమాధానము ఇవ్వగలవు తండ్రి. అది మేము పొందుకోగలము యేసయ్య. నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, దినదినము మమ్మల్ని శాంతి గల వారిగా నడిపిస్తూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా తండ్రి, అవి అణగారే స్థితి, ఒంటరి స్థితి, కృంగిన స్థితి, దిక్కులేని స్థితి, ఏం చేయాలో తోచని స్థితిలో ఉన్నప్పుడు కూడా దేవా, మమ్మల్ని గలిబిలిలో నెట్టివేయకుండా, కృంగిపోకుండా యేసయ్య మమ్మల్ని ధైర్యపరుస్తూ, నీ వాక్యము చేత స్థిరపరుస్తూ, శాంతి సమాధానము గలవారిగా నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ విషయంలో ప్రార్థించుచున్నారో దేవా, వారి ప్రార్థనలను సఫలపరచండి. దేవా, వారి ఉద్దేశములను స్థిరపరచండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల ఊబిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి యేసయ్య. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ క్షణమున యేసయ్య, చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, చిన్న పిల్లలకు తోడై ఉండండి దేవా. వారు స్కూలుకు, కాలేజీలకు వెళ్తుండగా మీరే తోడై క్షేమంగా వారిని నడిపించండి తండ్రి. చిన్నప్పటి నుండే నీ దయందును, మనుషుల దయందును, జ్ఞానం నందును, వయస్సు నందును దినదినము వర్ధిల్లుటకు సహాయము చేయండి, తోడై నడిపించండి. నీ జ్ఞానము చొప్పున బిడ్డలు చదువుకొనుటకు వారికి శక్తి, జ్ఞానము దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. అలాగే తండ్రి, యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన కాలంలో శరీర మార్పుల వల్ల ఎన్నో ఉద్రేకాలకు లోనవుతారు తండ్రి. అలాంటి వాటి నుండి వారిని రక్షించండి. ఏ పాపమునకు లోను కాకుండా వారిని సురక్షితముగా కాచి కాపాడండి. ఆత్మీయతలో ఎదుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ఉద్యోగంలో, బిజినెస్లో, వ్యాపారంలో పనులలో రైతులకు పనులలో తోడై ఉండండి. కూలి పని చేసుకునే వారికి తోడై ఉండండి యేసయ్య. మరి ఇంకే పనిలో వారు చేసుకుంటున్నారో వారికి తోడై ఉండండి. వారి పనులను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. తోడై నడిపించండి. వృద్ధాప్యంలో ఉన్న అమ్మనాన్నలని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఒంటరిగా ఉన్నప్పుడు వారి శరీర బలహీనత తండ్రి, వారి మానసిక కృంగుదల వారిని కృంగదీస్తుంది గనుక దేవా మీరే వారికి ధైర్యము దయచేయండి యేసయ్య. సహాయం చేయండి, తోడై నడిపించండి దేవా యేసయ్య. గర్భఫలము లేక ఎంతో మంది బిడ్డలు ఉన్నారు, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి యేసయ్య. వారికి చక్కటి బహుమానాలను మీరు దయచేయండి తండ్రి. దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి వివాహ ప్రయత్నాల్లో మీరే తోడై ఉండండి. వారికి సాటి అయిన సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యేసయ్య ప్రతి విషయంలో మీరే తోడై నడిపించండి దేవా. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్యంతో ఉన్నారేమో తండ్రి, ఆర్థికంగా ప్రభా బాధలు అనుభవిస్తున్నారేమో యేసయ్య. మీ పరిచర్య తండ్రి ఆ ఇబ్బందులతో ఆగిపోకుండా ఉండడానికి సహాయం చేయండి, తోడై నడిపించండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. మరొక నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరంలో నూతన కార్యాలతో, నూతన అనుభవాలతో, నూతన సంతోషంతో వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఇతర దేశాల్లో ఉన్న వారికి తోడై ఉండమని నడిపించండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ఇంతవరకు యేసయ్య తోడై నడిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీవు చేసిన మేలులు మహోపకారములకై కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ, పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.